అమ్మ, మీ అందరికీ నమస్కారాలు, దండాలు. పాతగా ఏమంటారు ఈ ఊరిని? మన్సూర్పూర్. ఇప్పుడు మున్సిపాలిటీలో ఒక భాగం. ట్యాక్సులు పెరిగిపోయినాయి, ఇండ్ల జాగాలు లేవు. ఇండ్ల జాగాలు కావాలి, ఇండ్లు కావాలి. బొందలు పెట్టికే జాగలేదు. ఈ సమావేశం ఎందుకు పెట్టినాం? కారణం ఏంది? 6 గ్యారెంటీలు సోనియా గాంధీ గారు ప్రకటించిర్రు. 6 గ్యారెంటీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే 6 గ్యారెంటీలు ఖచ్చితంగా ఇందిరమ్మ పేరు మీద, సోనియా గాంధీ పేరు మీద పేద ప్రజలకు అందిస్తామని ఆనాడు ప్రకటించి, ఆ 6 గ్యారెంటీలలో ఒకటి పేదలకు సంబంధించిన ఆరోగ్యశ్రీ 5 లక్షలు కాదు 10 లక్షలు చేయాలని చెప్పి మాటిచ్చి మాట నిలబెట్టుకున్నాము. రెండోది, తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ మహిళలు ఏ ఆర్టీసీ బస్ ఎక్కినా ఉచితంగా ప్రయాణం చేయాలని చెప్పి. ఏమమ్మా, మీ ఆర్టీసీ బస్ ఎక్కుతున్నారా లేదా? ఎవరేం చెప్తలేరు? ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తున్నారా? ఆ? ఆధార్ కార్డు కావాలంటుర్రా? టికెట్ అడుగుతలేరు కానీ ఆధార్ కార్డు అడుగుతున్నారా? మనం తెలంగాణవా, ఆంధ్రవా, కర్ణాటక తెలియదు కదా వాళ్ళకు, పక్కకే కదా బీదరు, అందుగురించి అడుగుతున్నట్టున్నారు. ఆ టికెట్ అయితే అడుగుతలేరు కదా, అంటే ఉచితంగా ప్రయాణిస్తున్నారు. అంటే ఇది రెండో వాగ్దానం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మిగతా ఇంకా నాలుగో వాగ్దానాలు ఉన్నాయి, నాలుగు గ్యారెంటీలు. ఆ నాలుగు గ్యారెంటీలో ఒకటి గృహజ్యోతి. గతంలో గుర్తుందా మీకు? మన ఇంటి కరెంటు కూడా ఉచితంగా కూడా అప్పుడు వాడుకుంటాడు ఇందిరమ్మ పేరు మీద. పెద్ద మనుషులు తెలుసు, పిల్లలకు తెలియదు కానీ పెద్ద మనుషులకు తెలుసు. గుర్తుందా? యాదికొచ్చిందా? ఇప్పుడు కడుతున్నాం కదా, మళ్ళీ భవిష్యత్తులో కట్టకుండా అదే 200 యూనిట్ల వరకు ఉచితంగా ఇంటి కరెంట్ ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఇకపోతే మనకి ఇల్లు కావాలి. మీకు గత 9.5 సంవత్సరాలు కొత్తగా ఇండ్లు వచ్చినాయా ఏమన్నా? ఇండ్ల జాగాలు వచ్చినాయా? ఇళ్ళ జాగాలు లేవు, ఇల్లు లేవు. మళ్ళీ ఇప్పుడు ఇళ్ళ జాగాలు ఇవ్వాలి, ఇవి ఇల్లు ఇవ్వాలి. ఇళ్ళ స్థలం కావాలంటే భూసేకరణ కావాలి. సర్కారు భూమి ఉందా లేదా పట్టా భూమి ఉందా? పట్టా భూములు అన్ని పట్టదారిని ఒప్పించి సర్కారుతో పైసలు ఇప్పించి 2-3 ఎకరాలు తీసుకొని తలా 100 గజాల ప్లాట్ తీసుకోవాలి. ఆ రకంగా మన ఆలోచన ఉండాలి, అవునా కాదా? దానికి ఇల్లు కావాలి.
అదే కదా, భూములు లేవు, కష్టం చేసుకుని బతుకున్నాం. దానితో మున్సిపాలిటీ వచ్చింది, పనికి ఆహార పథకం పోయింది.
అంతే సార్.
అంతేనా?
Yes sir.
కష్టం చేసుకుని బతకాలి అంటే నారాయణఖేడ్ గ్రామ పంచాయతీ ఉన్నప్పుడేమో పనికి ఆహార పథకం ఉండే, ఉపాధి హామీ ఉండే. ఇప్పుడు మున్సిపాలిటీ వచ్చింది, ఉపాధి హామీ ఉన్నదా?
అది వాళ్ళకి అడగాలి. Current line.
అది కనుక పేదవాళ్ళని నారాయణఖేడ్ పట్టణంలో కాపాడాలి. కనుక మీకు ఇండ్లే కానీ, ఇళ్ళ జాగలే కానీ, పెన్షన్, చేయూత పెన్షనే కానీ, రైతు భరోసానే కానీ, ఇవన్నీ కూడా రేపు పొద్దున అంచెలంచెలుగా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనము ఈ ప్రభుత్వము మీకు అందివ్వబోతున్నది. ఈ సభ ఎందుకు పెట్టాము అంటే, ఎప్పుడైనా ప్రభుత్వం ప్రజల దగ్గరికి రావాలి, ప్రజల యొక్క సాధక బాధకాలను తెలుసుకోవాలి, ప్రజలను అర్థం చేసుకోవాలి, వాళ్ళ అవసరాలను అర్థం చేసుకోవాలి. అవసరాలను తీర్చే దిశగా మన కృషి ఉండాలి, మన ప్రయత్నం ఉండాలి. అందుకొరకే ఈరోజు ప్రతి గ్రామంలో ఈ ప్రజాపాలన అనే కార్యక్రమంలో ఈ సభలు నిర్వహిస్తూ 5 కానీ, 4 కానీ, 3 కానీ, 8 కానీ కౌంటర్లను ఏర్పాటు చేసి ప్రత్యేకంగా మహిళలకు, వికలాంగులకు సపరేటు ప్రత్యేక కౌంటర్లు పెట్టి మీరు దరఖాస్తు ఇవ్వండి, రసీదు తీసుకోండి, ప్రతి ఒక్క పని ఏదైతే వాగ్దానం చేసినామో ఆ వాగ్దానం నిలబెట్టుకుంటాము. కనుక మీ ఆలోచనలు, మీకున్న అవసరాలు ఏమో ఆ దరఖాస్తులు రాయండి అనే ఉద్దేశంతో ఆ కౌంటర్లు, ఈ సభ ఏర్పాటు చేసి మీకు దరఖాస్తులు ఇచ్చి, మళ్ళీ మీరు నింపిన తర్వాత దరఖాస్తులు తీసుకొని మీకు రసీదు ఇచ్చి రాబోయే కాలంలో ఈ పనులు చేయాలనే సదుద్దేశం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది. ప్రభుత్వము సంక్షేమము, అభివృద్ధి, ప్రభుత్వం అనేది నియంత్రణ ప్రక్రియ. ఇది సేవ చేయాలి, సంక్షేమాన్ని అందియాలి, మన ప్రాంతం అభివృద్ధి చెందాలి. రాజకీయాలు ఎన్నికలప్పుడే ఎన్నికలు, ఆ తర్వాత ప్రాంత ప్రీతి ఉండాలి, ప్రజా సేవ ఉండాలి, సంక్షేమం అందియాలి అనే ఒక ఉద్దేశం కాంగ్రెస్కి ఎప్పుడు ఉంటుంది. కనుక ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం మొదలుపెట్టి మీకు ముఖ్యంగా ఇంతకుముందు నాకు చెప్తుండే మా మాజీ ఎంపీ సురేష్ గారు, మీ స్థానిక ఎమ్మెల్యే సార్, ఇదంతా చాలా పేదవాళ్ళు ఉంటారు ఇక్కడ దిక్కు, ముఖ్యంగా దళితులు ఉంటారు అనే విషయం చెప్పారు. కనుక ఖచ్చితంగా ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం పేదోళ్ళు ఎంబడి ఉన్నది, దళితులు ఎంబడి ఉన్నది, ఆదివాసులు ఎంబడి ఉన్నది. ఇందిరమ్మ పేరు మీద ఇంటి జాగలు ఇచ్చింది, వ్యవసాయ భూములు ఇచ్చింది, ఇల్లు ఇచ్చింది, సేవ చేసింది, పనికార పథకం తెచ్చింది, భార్యాభర్తలకు పెన్షన్ కూడా ఇచ్చింది.
మళ్ళీ నేను ఎందుకు వచ్చిన ఇప్పుడు ఈడికి? ఇది నువ్వు అడుగుతావు, నేను జవాబు చెప్పాలని వచ్చిన. కనుక అక్కడ కూడా ఇంట్లో కూడా ఎవరికైతే అర్హత ఉన్నదో, ఎలిజిబిలిటీ ఉన్నదో వాళ్ళకందరూ కూడా పెన్షన్లు కూడా ఇవ్వాలి. ఇది ప్రభుత్వం యొక్క ఉద్దేశము. ఈనాడు ప్రత్యేకంగా మా కలెక్టర్ కానీ, జాయింట్ కలెక్టర్ కానీ, చైర్మన్ అమ్మ, నీ తల్లి, నీ పేరేమ్మా? మా రుబీనా నజీబు కానీ, మా అన్న కానీ, యశోకన్న కానీ అందరూ కూడా సహకరించి ఈ సభని మనము విజయవంతం చేసుకోవాలి. పార్టీలకు, రాజకీయాలకు అతీతంగా మీకు సేవ చేయాలనే తపన ప్రభుత్వానికి ఉంది కనుక ఖచ్చితంగా ఈ 6 గ్యారంటీ అమల్లో ముందుకుంటాము, మీ ఎంబడి ఉంటామనే విషయాన్ని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.